అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం ఎమ్మెల్యే ఐతాబత్తుల ఆనందరావు మాట్లాడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు భవిష్యత్తులో అనేక పర్యాయాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉంటేనే తెలుగు ప్రజల సంపద, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి సింగపూర్ను దాటి అభివృద్ధి చెందుతుందన్నారు. ప్రపంచ దేశాలలో తెలుగు ప్రజలకు గుర్తింపు తెచ్చిన వ్యక్తి చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. లోకేష్ బాబు భవిష్యత్తులో పార్టీని రక్షించి ముందుకు నడిపించే నేత అని అన్నారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధిని ప్రపంచ దేశాల సరసన నిలబెడుతున్న నేత లోకేష్ బాబు అని అన్నారు.
నలభై వేల సుమారుగా ఆ రోజు నాలుగు లక్షల మంది ఉపాధి రావడం జరిగింది. అలాగే అదే తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గవర్నమెంట్లో ఆ కంపెనీలన్నీ ఈ యొక్క నాయకులు, వైసీపీ నాయకుల యొక్క డిమాండ్ తట్టుకోలేక, జేట్యాక్స్ తట్టుకోలేక ఆ కంపెనీలన్నీ పారిపోయి అంటే విధ్వంసకర పాలన మీది, అభివృద్ధి పాలన చంద్రబాబు గారి దాని సందర్భంగా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మరి ఈరోజు కూటమి ఏర్పడినటువంటి ఈ ఏడు నెలల కాలంలో సుమారుగా ఐదు లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి. నలభై వేల మందికి ఉపాధి వచ్చింది. అలాగే సుమారు యాభై కంపెనీలు రాష్ట్రంలో వారి యొక్క పనుల్ని, ఉత్పత్తిని వాళ్ళ ప్రారంభించారు. అందులో మీరు చూసుకుంటే లోకేష్ గారి కష్టంతో, ఆయన చొరవతో మరి లా Arcelor and Mittal, Nippon Steel లక్ష నలభై ఆరు వేల కోట్ల రూపాయలతో పెట్టుబడి పెట్టడానికి రాష్ట్రానికి వచ్చింది. అంటే మీరు అర్థం చేసుకోవాలి ఈరోజు. అందుకే లోకేష్ బాబు గారు, చంద్రబాబు నాయుడు గారు టీసీఎస్తో కానీ, అలాగే బీపీసీఎల్ కానీ, రిలయన్స్ కానీ, గ్రీన్కో కానీ, లారెన్స్ అండ్ మిట్టల్ కానీ, అలాగే పీపుల్ టెక్ వంటి అనేక కంపెనీలు ఆల్రెడీ ఈ ఏడు నెలల్లో వచ్చి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పరిశ్రమలు స్థాపించడానికి వాళ్ళు పనులు చేసుకుంటున్నారంటే ఇది కూటమి ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్పతనం అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. అలాగే మీరు ఇంకా చూసుకుంటే ఇదంతా లిస్టు, ఏ ఏ కంపెనీ ఏడు నెలల్లో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వచ్చి పెట్టుబడులు పెట్టడానికి వారు వారి పనులు వాళ్ళు చేస్తున్నారో, పెట్టుబడులు పనులు పెడుతున్నారో, పరిశ్రమలు స్థాపించుకునే పనులు ఉన్నారో అదంతా లిస్టు. ఈ లిస్ట్ అంతా చూస్తే సుమారు నలభై తొమ్మిది కంపెనీలు పారిశ్రామిక రంగంలో ఈ రాష్ట్రానికి వస్తున్నాయి. ఆరు కంపెనీలు సుమారు టూరిజం సెక్టార్లో వస్తున్నాయి. అంటే పారిశ్రామిక రంగంలో ఏడు లక్షల ఎనభై ఏడు వేల ఏడు వందల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు ఏడు నెలల్లో వచ్చింది. అంటే అలాగే టూరిజం రంగంలో ఆరు వేల నూట డెబ్బై ఎనిమిది కోట్లు వచ్చిందంటే ఇది కేవలం చంద్రబాబు నాయుడు గారి ప్రతిభ, చంద్రబాబు నాయుడు గారి ముందు చూపు, సంపద సృష్టించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల తలసరాదాయాన్ని పెంచాలని చంద్రబాబు నాయుడు పట్టుదల వీటి వెనకాల ఉన్నదన్న విషయాన్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ప్రతి పౌరుడి వేళ గమనించాలని కోరుకుంటున్నాను. ఎందుకు కోరుకుంటున్నానంటే స్కీములు తెలుస్తాయి ప్రజలకి, పథకాలు తెలుస్తాయి ప్రజలకి, కానీ ప్రజలకి పెట్టుబడి కోసం పూర్తిగా తెలియదు, ఏ కంపెనీ వస్తుందో తెలియదు. ఇది మరీ మరీగా ప్రజలకి తెలాల్సిన విషయం. ఎందుకంటే ఒక పథకం పెట్టడం ఈజీ, కానీ ఒక కంపెనీని తీసుకొచ్చి ఉత్పత్తి చేసి ఆ కంపెనీ ఉత్పత్తి వల్ల వచ్చే పన్నుల్ని ప్రజలకి పంచిపెట్టడం అంటే అది చాలా చాలా గొప్ప విషయం. అలాంటి గొప్ప విషయమే ఈవేళ ఈ పరిశ్రమ స్థాపన. అందుకే చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి భవిష్యత్తులో అనేక పర్యాయాలు ముఖ్యమంత్రిగా ఉంటేనే తెలుగు ప్రజల యొక్క సంపద, తెలుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం యొక్క ఆర్థిక స్థితి సింగపూర్ దాటి డెవలప్ అవుద్దని ప్రజలందరికీ మేము తెలియజేసుకుంటూ, అలాగే లోకేష్ బాబు గారు యువ నాయకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీని బలోపేతం చేయడంలో, తెలుగుదేశం పార్టీని ముందుకు నడిపించడంలో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు అండగా ఉండడంలో, తెలుగుదేశం పార్టీ సభ్యత్వాల వరవడిని అరవై లక్షల నుంచి కోటి కోటికి తీసుకెళ్లడంలో, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కాపాడుకోవడంలో లోకేష్ బాబు గారి నాయకత్వం అమోఘం, అద్భుతమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.